వేములవాడ రాజన్న ఆలయంలోని పలు విభాగాల్లో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. దేవస్థానంలోని ప్రధాన విభాగాల్లో అవినీతి జరుగుతుందన్న ఫిర్యాదుల నేపథ్యంలో గోదాం, అకౌంట్స్, లడ్డూ తయారీ విభాగంలో తనిఖీ చేశారు. గోదాంలో నిల్వ చేసిన సరుకులు, ప్రసాదాల తయారీలో వినియోగిస్తున్న సరుకుల శాంపిల్స్ సేకరించారు. తూనికలు, కొలతలు, నాణ్యత తదితర అంశాలపై సమగ్రంగా విచారించారు. ఈ సందర్భంగా ఏసీబీ డీఎస్పీ రమణమూర్తి మాట్లాడుతూ ఆలయంలోని పలు విభాగాల్లో అవినీతి జరుగుతుందన్న ఫిర్యాదుల మేరకు దాడులు చేసినట్టు తెలిపారు. తూనికలు, కొలతలు, ఫుడ్ సేఫ్టీ అధికారులతో కలిసి విచారించి ప్రభుత్వానికి నివేదిక సమర్పించనున్నట్లు వెల్లడించారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వరి టెంపుల్ ఈరోజు ఏసీబీ karimnagar ఆకస్మిక దాడి చేయడం జరిగింది. మా ఇన్స్పెక్టర్లు, మా సిబ్బంది మరియు తూనికల కొలతల శాఖ మరియు ఆడిటర్ మరియు ఫుడ్ సేఫ్టీ, శానిటేషన్ విభాగాల అధికారులతో అందరం కూడా క్షుణ్ణంగా తనిఖీ కోసము ఈరోజు రావడం జరిగింది. అన్ని విభాగాల్లోనూ రికార్డులను తనిఖీ చేసి మేము మన అవకతవకల వాటి విషయంలో ప్రభుత్వానికి ఒక నివేదికని పంపిస్తాము. ఈ ప్రసాద లడ్డూలు తయారీ, తర్వాత ఈ స్టాక్ ఒకటి, ఇంకా చాలా ఉన్నాయి.